ఆది సంఘం ప్రార్థనలో ఉన్న సంఘం, ప్రార్థనలో నుండి పుట్టుకొచ్చిన సంఘం, ప్రార్థనలో నుండి ఉద్భవించిన సంఘం. కాబట్టి సంఘం అత్యాసక్తితో అతని గురించి ప్రార్థన చేస్తా ఉంటే పేతురు గారు అలా నడుచుకుంటూ వెళ్తా ఉన్నప్పుడు ఆ ఆ ద్వారాలు, ఆ గేట్లు వాటంతటికవే తెరుచుకుంటున్నాయి. వాళ్ళ నీడబడితే స్వస్థపరచబడ్డారు. అపోస్తలుల కార్యము గ్రంథంలో పరిశుద్ధాత్మ శక్తి, ప్రార్థన శక్తి నిండా ఉంది, నిండుగా ఉంది. ఎందుకోసం అంటే అంత ఘనమైనటువంటి పరిచర్య ఎందుకోసం జరిగిందంటే ఆది సంఘం ప్రార్థన ఊపిరితో బ్రతికిన సంఘం, ప్రార్థనలో బ్రతికిన సంఘం, ప్రార్థనలో ఉన్న సంఘం, ప్రార్థనలో నిండిన సంఘం. అందుకే అనేకమైనటువంటి గొప్ప కార్యాలు ఆది సంఘం తన కళ్ళారా చూసింది. ఎందుకు ఈ రోజున మనం చూడలేకపోతున్నామనంటే ఆ సంఘానికి ఏమి లేదు, ప్రార్థన లేదు. ఇష్టమైతే వస్తాడు, కష్టమైతే మానుతాడు. ఇష్టమైతే చేస్తాడు, కష్టమైతే చేయడు. కుదిరితే వస్తాడు, కుదరకపోతే రాడు. ఆ ప్రార్థనలు ఎలా ఉంటాయంటే చాలాసార్లు పొద్దున్నే లేసాము, సుఖమైన నిద్ర ఇచ్చావు రాత్రి అంత అంటాడు. మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు ఈ మంచి ఆహారం ఇచ్చినందుకు నీకు వందనాలు అంటాడు. మళ్ళీ పడుకునేటప్పుడు ఏమైనా ప్రార్థన చేస్తాడు, ఈ పగలంతా కాపాడి నీకు వందనాలు. ఇంకా ఏం లేదా ప్రార్థన? ఇది సండే స్కూల్ పిల్లల ప్రార్థన. ఇది సంఘం సండే స్కూల్ పిల్లల ప్రార్థన చేస్తుంది. అట్లా కాదు ప్రార్థన, అది కాదు ప్రార్థన, అది కాదు ప్రార్థన. ఆత్మలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి. అయ్యా ఇంకా నేను నీ సాక్షిగా నిలబడాలి, నాకు సహనం కావాలి, ఓర్పు కావాలి. ఈ ప్రార్థన అంశాలన్నీ ఎక్కడ ఉంటాయి? ఎప్పుడు చేస్తాం ఇంకా ఈ ప్రార్థన? ఎప్పుడు చేస్తాం? శ్రేష్టమైన ప్రార్థన ఎప్పుడు చేస్తాం? సరైనటువంటి ప్రార్థన ఎప్పుడు చేస్తాం? సండే స్కూల్లో పిల్లలు ప్రార్థన చేసేది సంఘం. పొద్దున్నే లేస్తే రాత్రంతా సుఖమైన నిద్ర ఇచ్చావు నాయనా, నీకు వందనాలు. ప్రయాణ ప్రార్థన చేస్తారు మళ్ళీ నాలుగవది, అయ్యా శుభ ప్రయాణాన్ని కలిగితే సీటు దొరికేటట్టు సహాయం చేయనైనా. ట్రైన్లో పోతే ట్రైన్లో సీటు దొరకాలి, బస్సులో పోతే బస్సులో సీటు దొరకాలి. ఏ సండే స్కూల్ పిల్లల ప్రార్థనలు ఈ ఈ ప్రార్థనలన్నీ కూడా ఇదిగో ఇంత పిల్లలు చేసే ప్రార్థనలు ఇవి. మనం ఇంత పిల్లలం కాదు కదా. సంఘం అయ్యా విశ్వాసం ఎదగాలనైనా, నాలో బలహీనత ఉంది నాయనా, నేను సరిగా ప్రార్థించలేకపోతున్నాను నాయనా, నేను సరిగా తండ్రి నీ సన్నిధిలో గడపలేకపోతున్నాను నాయనా, నేను నీ సాక్షిగా ఉండలేకపోతున్నాను నాయనా, సువార్త ప్రకటించలేకపోతున్నాను నాయనా, అవమానాల మధ్య అనుమానాల మధ్య నాకు సరైనటువంటి స్థిమితం లేదు నాయనా, ఊరికనే పడిపోతున్నాను నాయనా, అయ్యా వేరు వేరు ఆలోచనలు నన్ను నిలబెట్టు నాయనా నీ సాక్షి. ఈ ఈ ప్రార్థనలు ఎప్పుడు చేస్తాడండి విశ్వాసి?
మా నిమిత్తము ప్రార్థన చేయుడి. పద్దెనిమిదవ వచనములో మేమన్ని విషయములలోనూ యోగ్యముగా ప్రవర్తింపగోరుచు. ఎన్ని విషయాలు ఎదగాలి? ఎన్ని విషయాల్లో? మేమన్ని విషయాల్లో. మనం ఎన్ని విషయాలు ఎదిగాం? నాలుగే నాలుగు విషయాలు. రాత్రి సుఖమైన నిద్ర, ఆ? మధ్యాహ్నం ఏమో శ్రేష్టమైన ఆహారం, ప్రయాణం అప్పుడేమో సుఖ ప్రయాణం కలగజేయి, మంచి సీటు దొరికేటట్టు దయచేయి. అబ్బ దేవుడు నాకు ఎంత గొప్ప మేలు చేశాడండి. ఓ పెద్ద మళ్ళీ డబ్బా బాబుడు వాగుతాడు. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు పగలంతా కాపాడినందుకు నీకు వందనాలు అంటాడు. ఇయ్యా. ఇక్కడ ఏమన్నాడు పౌలు గారు? మేము అన్ని విషయములలో ఎదగాలి. మేము అన్ని విషయంలో ఎదగాలంటే మనం నాలుగే నాలుగు బుజ్జోడు ప్రార్థనలన్నీ చేస్తాం, సండే స్కూల్ పిల్లల ప్రార్థనలన్నీ చేస్తాం. మానుకుంటే మంచిది, మార్చుకుంటే మంచిది.